మిత్రులకు నమస్కారం. అసలు ఏంటి 6 నెలలు 60 నిమిషాలు 6 సెకండ్లు అనుకుంటున్నారా? మనం తినే ఆహారాన్ని పండించటానికి ఒక రైతుకు 6 నెలల సమయం పడుతుంది. మనం తినే ఆహారాన్ని వండుటకు సుమారుగా మన అమ్మకు ఒక 60 నిమిషాలు పడుతుంది. కానీ మనం అటువంటి ఆహారాన్ని 6 సెకండ్లలో బాగాలేదు అని పక్కకు నెట్టేస్తూ ఉంటాం, లేదా తీసుకొని వెళ్ళి ఎక్కడైనా బయట వేస్తూ ఉంటాం. ఈ 6 సెకండ్లలో నీవు తీసుకునే నిర్ణయం వెనుక 6 నెలల రైతు కష్టం, 30 నిమిషాల తల్లి కష్టం ఉన్నదనే విషయాన్ని ఎందుకు మరుస్తావు? తిండి లేక చాలామంది ఆకలితో అల్లల్లాడుతూ ఉన్నారు. అటువంటి వారి ఆకలి ముందు నీ నోటి రుచి ఒక లెక్క. ఏమంటారు మిత్రులారా? దయచేసి ఎవరు ఆహార పదార్థాలను వృధా చేయవద్దు. నా మిత్రుడు సాయి ఇచ్చిన సలహా మేరకు ఈ వీడియోను తయారు చేయటం జరిగినది. ధన్యవాదాలు.